పరిమితులు లేకుండా రైతు భరోసా, భూమి సాగులో ఉంటే చాలు, ఎన్ని ఎకరాలైనా ఇస్తాము. గ్రామ సభల్లో దరఖాస్తులు చేసుకోవాలి. మంత్రివర్గ ఉపసంఘ సిఫార్సులు. 14 నుంచి ఆర్థిక సాయం పంపిణీ, 68 లక్షల మంది లబ్ధి పొందే అవకాశం. సో ఎట్టకేలకు పరిమితులు లేకుండా రైతు భరోసా డబ్బులు అయితే ఇస్తున్నారు. సంక్రాంతి నుంచి అమలు చేస్తున్న రైతు భరోసా పథకాన్ని పంటలు సాగు చేసి అందరికీ కూడా వర్తింపజేయాలని చెప్పేసి నిర్ణయించారనమాట. మంత్రివర్గ ఉపసంఘం నిర్ణయించింది. ఎన్ని ఎకరాలైనా కూడా ఇవ్వాలని, ఎవరికి భూ పరిమితి పెట్టకూడదని, ఆదాయ పన్ను చెల్లించే వారికి ఆర్థిక సాయం అందించాలని ప్రతిపాదించింది. యాసంగిలో 80 లక్షల ఎకరాల్లో రైతులు పంటలు సాగు చేస్తూ ఉన్నారు. గత వానాకాలంలో పత్తి వేసిన 40 లక్షల ఎకరాల మొత్తం కలిపి 1.2 కోట్ల ఎకరాలకు పథకం అమలు చేయాలని నిర్ణయించింది. పథకం కోసం గ్రామ సభల్లో రైతుల నుంచి దరఖాస్తులు తీసుకోవాలని కోరింది. అధికారులు సర్వే, శాటిలైట్ మ్యాపింగ్ ద్వారా సాగు భూములు గుర్తించేందుకు అనుమతించింది. వ్యవసాయేతర భూములకు పథకం నుంచి మినహాయించాలంది. రైతు భరోసాపై సచివాలయ విధంగా జరిగిన దాంట్లో క్లారిటీ అయితే ఇచ్చారన్నమాట. అంటే మొత్తంగా చూసుకుంటే పరిమితి లేకుండా సాయంపై మంత్రులు ఏకాభిప్రాయం అయితే చేయడం జరిగింది. సో ఎట్టి పరిస్థితుల్లో పరిమితి ఉండదు. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఆదాయ పన్ను చెల్లించే వారికి కూడా ఇస్తారు, ఎవరికైనా సరే ఇస్తారు, పంట పండిస్తే చాలు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.